హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల శత్రువుతో ప్రయాణం, కె రామలక్ష్మి గారు రచించారు. ఇది టూ థౌజండ్ సిక్స్లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఊరు తెల్లవారుతున్నందుకు నిదర్శన అన్నట్లుగా ప్రతి ఫ్లాట్లోనూ కుక్కర్లు, పాల కుక్కర్లు పోటీపడి కూస్తున్నాయి. వాటి గోల చాలదన్నట్టుగా పిల్లల గోల, కాకి గోల, గబగబా తెమిలి స్కూళ్లకి వెళ్ళడానికి రోజూ ఇంత గోల, తల్లుల అరుపులు, ఉడికి ఉడకని తిండి కుక్కి, తిండి డబ్బాల్లో సర్ది, కింద స్కూలు ఆటోవాడి హారంతో పోటీపడి లిఫ్టుకేసి పరుగులు తీస్తారు. మిలిటరీ వాళ్ల బూట్ల చప్పుళ్లను మరిపిస్తాయి వాళ్ల బూట్ల చప్పుడు. లిఫ్టు దగ్గర పోటీ, దానిలో ఎక్కడానికి పోటీ. అది పై ఫ్లోర్కి కింద ఫ్లోర్కి మధ్య త్రిశంకు స్వర్గంలా తిరగడమే ఎక్కువ. కిందకి చేరడానికి ఎంత హడావిడో. ఏరా రోజు ఇదే గోల, ఏ ఫ్లోర్లో ఎక్కిన పిల్లల్ని కిందకి దింపేసి మళ్ళీ వెళ్ళకూడదా అంటూ ఏ ఇల్లాలో ఏ ఇంటాయనో లిఫ్ట్ వాడి మీద అరుస్తూనే ఉంటారు. అబ్బబ్బా, ఈ ఆటో ఒకటి మనుషులు ఎక్కేలాగా ఉండనే ఉండదు, కుక్కేస్తాడు. లేకపోతే ముగ్గురిని ఎక్కించుకునే చోట పదో పదకొండో శాల్తీల్ని ఎక్కిస్తాడు. పిల్లలతో పాటు పుస్తకాల బస్తాలు, లంచ్ బాస్కెట్లు వీలైన చోటల్లా తగిల్చి గేటు దాటేదాకా తోస్తాడు సర్దుకుంటారని. తర్వాత పిల్లల తండ్రులు, ఆటోవాడు కూడా దేవుడి మీదే భారం వేసి బయలుదేరతారు. వాడికి ట్రాఫిక్ రూల్స్తో పనిలేదు. మందని టైంకి స్కూల్ గేటు దగ్గరికి చేర్చడమే ప్రధానం. గంజిపెట్టి చచ్చేలా ఇస్త్రీ పెట్టిన యూనిఫామ్లు కాస్త ప్రయాణంలో నలిగి నాశనం అవడం. మీ పిల్లాడు నలిగిన యూనిఫామ్లో వచ్చాడు, రేపు రెండు రూపాయలు ఫైన్ ఇచ్చి పంపండి అని క్లాస్ టీచరు లేఖనిచ్చి పంపేస్తుంది. ఇంటికి ఈ చీటీ తెచ్చి చూపెట్టగానే తల్లి ఒక్క క్షణం ఆలోచించకుండా, వెధవా, చేతులు పడిపోయేలాగా ఉతికారేసి గంజిపెట్టి ఇస్త్రీ పెట్టి తొడిగి తగలెట్టాను కదరా, ఇదేంటి అంటూ దబ్బు దబ్బున వాడి వీపు మీద నాలుగు వడ్డిస్తుంది. వాడి గోల వినే ఓపిక ఆవిడికి లేదు. జీతాలే కట్టినా, పుస్తకాలే కొన్నా, యూనిఫారాలే కుట్టించినా ఇలా ఈ తాకీదులే అందుకోనా అంటూ పెళ్ళాం మీద విరుచుకు పడతాడా మొగుడుగారు. నిజమే, మధ్యతరగతికి మందహాసమే కరువు. ఏదో సామెత చెప్పినట్టు గర్భాధానం గదిలోనే శృంగారం, తర్వాత సంసారమే. ఇంకేం మిగులుతుందో ఆడదానికి? త్వర త్వరగా పిల్లల్ని కనేయడం, పెంచేయడం, స్కూల్లో పోటీపడి నర్సరీలో సీటు సంపాదించడం మొదటి బాధ్యత. రెండోది అప్పో సప్పో చేసి ఓ చిన్న ఫ్లాట్ కొనేసుకోవడం. ఇంకాస్త అప్పు పుడితే అక్కడే పక్కది కలుపుకునేందుకు ఏమైనా వీలవుతుందేమోనని తాపత్రయపడిపోయి వాస్తుగారిని సంప్రదించి ఓ తలుపు మూసేయడమో ఓ గోడ కూలగొట్టడమో చేసి తృప్తిపడ్డం. ఇక ఆయన గారో స్కూటరు, దానిని అమ్మి మోటార్ సైకిల్ కొనేస్తే దాన్నో ఎడ్లబండిలాగా వాడేయడం, సకుటుంబంగా అది ఓ పుష్పక విమానమై చోపర్లను భయపెడుతూ బయలుదేరుతుంది. ఇప్పుడింకా ఓ ముందడుగు వేశాడు మధ్యతరగతి మనిషి. జీరో ఫైనాన్స్లో ఓ బుల్లి కారు కొనేయడమే, ఎంత హాయిలే అని కూనిరాగాలు తీస్తూ జీవితాలు సాగించేస్తున్నారు.
ఎప్పుడు ఈ పిచ్చుకగూళ్ల లాంటి ఫ్లాట్లను చూసినా గుడి మీద మసీదు మీద ఎవరో ఒక్కసారి ఎగరమన్నట్టు ఎగిరే పావురాలు జ్ఞాపకం వస్తాయి. జీవితంలో స్వేచ్ఛ ఎంత ముఖ్యమో నెత్తిమీద కప్పు కూడా అంతే ముఖ్యం. అద్దింటి వారి మీద ఆంక్షలు రోజురోజుకి ఎక్కువైపోతున్న ఈ రోజుల్లో అందుకే ఈ ఫ్లాట్లు సుఖమో దుఃఖమో కష్టమో నష్టమో ఆ తల మీద కప్పుని ప్రసాదిస్తున్నాయి. అప్పుడే పెళ్లి చేసుకున్న వారికి ఏకాంతం, ఎప్పుడో సెటప్ చేసుకున్న రెండో సంసారానికి గుంబన. ఒకటేమిటి, సౌకర్యాలు చాలా ఉండబట్టే ఫ్లాట్లు చాలా ఇష్టపడుతున్నారు. ఎవరి తలుపు వారు వేసుకుంటే అడిగేవాడుండడు, ఎవరేం చేస్తున్నా పట్టించుకోరు. అందుకే ఇవి రకరకాల జీవులకి సుఖశాంతుల్ని ఇస్తున్నాయో లేదో కానీ ఏకాంతాన్ని మట్టుకు ఖచ్చితంగా ఇస్తున్నాయి. అది వాటి ప్రత్యేకత. అవసరమైతే బాగున్నారా అని పక్కింటి వారిని పలకరించొచ్చు, లేకపోతే లేదు. కానీ ఒక్క సంగతి మర్చిపోకూడదు, మనిషి సంఘజీవి. గిరిగీసుకుని కూర్చోవడం కష్టం. వద్దనుకున్నా నలుగురిలోకి లాగబడతాడు. ఇతరుల జీవితాల పట్ల కుతూహలం కనబరుస్తాడు. చూసి చూడనట్టుగా అన్నీ చూస్తాడు, తెలుసుకుంటాడు, ఇలా అలా అని చర్చిస్తాడు. అది మానవ నైజం. ఈ నైజం మంచి చెడు కూడా చూసేలా చేస్తుంది, విచారిస్తుంది, అసూయపడుతుంది, వెక్కిరిస్తుంది. ఇదిగో అలాంటి ఫ్లాట్ల సముదాయంలోకి తన ఉనికిని మార్చింది సుజాత. వృత్తి లెక్చరర్, ప్రవృత్తి స్నేహశీలత, అసహాయత పట్ల అసహ్యం. నిజానికి ఇవి అన్ని ఆడపిల్లల్లో అవలక్షణాలని సుజాత తల్లి నెత్తి మొత్తుకుంటుంది. చదువుకున్నాం, ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేసుకుని గాని గడప దాడ్డానికి వీల్లేదు అంటూ మొండికేసింది. సుజాతకి తల్లి బాధ తెలియంది కాదు. ఆ లోకం ఏమనుకుంటుంది, కొడుక్కి ముందు పెళ్లి చేసి కూతురికి చేయలేదు అని అపవాదు వేస్తుంది అని ఆవిడి బాధ. రేపు నీ వదినగారే నిన్ను తక్కువగా చూస్తుంది సుజాత, నా మాట విను అని బ్రతిమాలింది, ఏడ్చింది. అమ్మా, నీకు పిచ్చిగాని నేను పెళ్లి చేసుకోనంటే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు నవ్వుతారా, బాధపడతారా? వాళ్ళకింకో పనుండదా? ఇంకిలా మాట్లాడకు, నేను ఫ్లాట్ కొంటాను, అప్పుడు నీకు రెండిళ్ళు. వదిన దగ్గర బోరు కొడితే నా దగ్గరకు వచ్చి ఉండొచ్చు. ఏడ్చినట్టే ఉంది. ఏ పురుడో పుణ్యం అయితే కూతురింట్లో ఉండొచ్చు, కానీ ఇలానా? ఏం ఉద్యోగం చేస్తున్న అన్నయ్య ఏమైనా అనుకుంటాడని భయమా? వదిన ఒకసారి బయటకొస్తే మళ్ళీ వెనక్కి రానివ్వదని భయమా? నీది ఒట్టి అమాయకత్వం అమ్మా, నేను చేసిన దానికి అంతా సంతోషిస్తారు, చూస్తూ ఉండు అని నచ్చజెప్పింది సుజాత. సుజాత చూడచక్కంది, డాక్టరేట్ చేసింది, లెక్చరర్ పని, యూజీసీ స్కేలు. ఆమెకు ఉద్యోగం వచ్చాక ప్రాణం హాయిగా ఉంది. ఎవరిని దేనికి దేహి అని అడగనక్కర్లేదు. ఆ స్వేచ్ఛని కోరుకుంది సుజాత. చెల్లెలికి పెళ్లి కాకుండా అన్నగారు పెళ్లి చేసుకోనని చాలా కాలం పంతం బట్టి కూర్చున్నాడు. చాలా సంబంధాలు చాలామంది మిత్రుల ద్వారా చూశారు కూడా. ఇక చుట్టాలైతే ఏదో ప్రమాదం జరిగిపోతుందన్నట్లుగా ఆమంబాపతూ సంబంధాలు చూసేశారు.
వింతేంటంటే ఎవరు తెచ్చిన సంబంధం వద్దన్నా వాళ్ళకి కోపం. ఆ ఈ మహారాణికి అన్నగారు ఎంతకంటే గొప్ప సంబంధం తెస్తాడు కాబోలు అనేవాళ్ళు. కొన్నాళ్ళు చూస్తాడు, ఇక చేతులు దులిపేసుకుంటాడు. ఈవిడిగారి గొంతెమ్మ కోరికలు ఎవరు మాత్రం తీర్చగలరు? హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాడు. ఇక అప్పుడు తెలుస్తుంది ఈవిడిగారికి తల్లి శాశ్వతంగా తనతో ఉండిపోదు కదా అనుకునేవారు. అన్నయ్య, నన్ను నా మానాన బ్రతకనివ్వండి. నాకు పెళ్లి చేసుకోవాలనుంటే చెప్పి చేసుకుంటా, ప్లీజ్ నువ్వు చేసేసుకోరా అంటూ అన్నగారికి నూరిపోయడం మొదలుపెట్టి గెలిచింది సుజాత. అడ్డు తొలగినంత ఆనందంగా సుజాత అన్న పెళ్లి చేసేసుకున్నాడు. ఇంట్లో ముగ్గురు ఆడాళ్లు ఒక్క మగాడు అయిపోయి బ్యాలెన్స్ తప్పింది. చిలికి చిలికి గాలివాన్లాగా ఒక్క మాట బయటకొస్తే అదో తెగని తెలుగు టీవీ సీరియల్లా మారిపోతోంది. అదిగో అటువంటి పరిస్థితుల్లోనే సుజాత ఇల్లు మారాలని గట్టి ప్రయత్నం చేయడం ప్రారంభించింది. తండ్రి తమకేం లోటు చేయలేదు. చక్కని ఇల్లు కట్టాడు. పిల్లల్ని బాగా చదివించాడు. ఆడపిల్లలకి అంతేసి చదువులు ఎందుకు అనుకోలేదు సరికదా, ఆస్తిలో చక్కగా వాటా కూడా ఇచ్చిపోయాడు. తల్లి దృష్టిలో సుజాతిలా మగరాయిలా తయారు కావడానికి ఆయనే మొదటి కారణం. ఆ మాట విన్నప్పుడల్లా సుజాతకి నవ్వొస్తుంది. నువ్వు నాకు నా ఎనిమిదో ఏట పెళ్లి చేసి ఉండాల్సిందమ్మా. అదేదో ఆట అనుకుని పట్టుపరికిని జాకెట్టు, ఒంటి నిండా నగలు, తల నిండుగా పువ్వులు పెట్టుకుని బావా బావా అంటూ పెళ్ళికొడుకు వెనక సినిమాలోలా గెంతులు వేస్తూ తిరిగేదాన్ని. నీ కళ్ళకి పండగ చేసేదాన్ని, అవునా అంటూ నవ్వేసింది. అవునే, గుండెల మీద కుంపట్ల ఆడకూతురు పుట్టినింటే ఉండకపోతే లోకం నిన్నందు నన్నే అనుకుంటారు. కూతురు డబ్బు తినమరిగి ఇలా పెళ్లి గిళ్ళి తలపెట్టక సుఖంగా బతుకుతోందని. నా కర్మ కాకపోతే నువ్వే ఎందుకిలా తయారవ్వాలే? అన్నయ్య నా మాట కాదనలేదు. చక్కగా పెళ్లి చేసేసుకున్నాడు, సుఖంగా ఉన్నాడు. నువ్వే కొరకంచులా తయారయింది. ఇక దుఃఖం ఆగక చీరకొంగు నోటి కడ్డు పెట్టుకుని వంటింట్లోకి చక్కా పోయేది. ఇదో దినచర్యగా మారిపోయింది. ఇక కోడలొచ్చాక పరిస్థితి ఇంకోలా మారింది. చేతిలోంచి పనందుకుని చకచకా పనిచేయడం, మీరుండండి అంటూ అన్ని పనులు చక్కబెట్టడం, ఇంట్లో నీ అవసరం లేదమ్మా అన్న మాట చెప్పి చెప్పనట్టు చెప్పగల కోడలి పిల్ల. తల్లికి ఇది చూసి తన కూతురికి ఏదో అవమానం జరిగిపోతుందని బాధపడడం ఎక్కువైంది. ఇదంతా అర్థం కాకుండా పోలేదు సుజాతకి. తల్లిని ఓదార్చడానికి మందు తన పెళ్లి, వదినకి స్వేచ్ఛనివ్వడానికి మందు తను బయటికి వెళ్లడం. అన్నయ్య పని హాయి, అందరికీ తలాడిస్తాడు, ఏ బాధ్యత లేదు. నిజానికి సుజాత తల్లి కోసం కొన్ని విషయాల్లో సహకరించకపోలేదు. ఇద్దరు ముగ్గురు పెళ్ళికొడుకుల ముందు కూర్చోకపోలేదు. ఒళ్ళు చచ్చిపోయిందా సందర్భాల్లో. సుజాత, తుమ్మల్లో పొద్దుగూకినట్టు అలా ముఖం పెట్టుకుంటే ఎలా, బలవంతంగా కూర్చోబెట్టం అనుకుంటారు అని కసిరే అమ్మ, ఇదిగో వదినగారు ఈ చీర కట్టుకోండి, ఈ నగలన్నీ పెట్టుకోకూడదు అని కనీ కనిపించని గొలుసు వేసుకుని కూర్చుంటే చిన్న మెత్తు బంగారం కూడా పెట్టరు కాబోలు అనుకుంటారు వచ్చిన వాళ్ళు అని వదినగారి సలహాలు. ఇవన్నీ కంపరం పుట్టించాయి. నేను ఎలా ఉంటానో అలాగే చూడమనండి, ఏంటి పగటి వేషం కట్టడం? అందుకే పెళ్లి వద్దు, ఈ చూపులు వద్దు అనడం. నా మానాన నన్ను బ్రతకనివ్వరు.
అమ్మా, నా అందం కాదు, నా జీతం చూసి ఏ తలకమాసిన వాడైనా నన్ను కట్టుకునేందుకు సిద్ధపడతాడు. నాకు నాన్న వదిలిన ఆస్తి తెలుసుకోకుండా ఉంటారా నీ పిచ్చిగాని? ఎంత ఇచ్చినా ఇంకా కావాలి. నేను ఎంత ఎత్తు ఎదిగినా కిందకే చూడాలి. వంట వార్పు కానుపులు కాలం జరిగిపోతుందమ్మా, ఆగిపోదు. కానీ నాకు కావలసిన రీతిలో, నేను కోరుకున్న వేగంలో నేను ఆనందించేలా జరగదు. అంచేత నా పెళ్లి మాట తలపెట్టకు. నువ్వు సుఖంగా ఉంటూ నన్ను ఉండనివ్వు, సరా అడిగేది. కానీ మరుక్షణం ఏమవుతుందో ఊహించలేని మనుషులు గాల్లో మేడలు కడతారు. సుజాత తల్లి ఒకరోజు నిద్రలో కనుమూసింది. నీ పెళ్లి బెంగతోనే చచ్చిపోయింది నా అక్కయ్య. నేను మా అక్కయ్యలాగానే చేస్తాను. నాకు నీలాంటి మొండిగట్టంలాంటి కొడుకున్నాడుగా అంటూ ఓదార్చబోయాడు సుజాత మావయ్య. అసలా మేనమామనే తొలిసారిగా చూసిన సుజాతకి అతనికో కొడుకున్నాడని అమ్మ చావుకొచ్చినప్పుడు చెప్పడం చాలా వింతగా తోచింది. అన్నయ్య, ఈయన నిజంగా అమ్మ కన్నయ్యేనా? మనింటికి ఎప్పుడూ రాలేదేం, నేనెప్పుడూ చూడలేదేం అని అన్నగారిని అడిగింది సుజాత. అదో కేసులే. నాన్నగారి పొలాలు కౌలుకు తీసుకున్న మాట మరిచిపోయాడు. తనవే అనుకుని హాయిగా చాలా కాలం అనుభవించాడు. చివరికి నాన్నే ఓ ఐదెకరాలు అతనికిచ్చేశాడు. మిగిలినవి ధర రాగానే అమ్మేశాడు. అందుకే రావడం మానేశాడు. కొడుకంటున్నాడు, వాడో మెంట్లా? కుతూహలంగా అడిగింది సుజాత. అన్నగారు ఆమె ముఖంలోకి నవ్వుతూ చూసి, సుజాత, తండ్రిని చూసి కొడుకుని అంచనా వేయడం తప్పు. మొండితనం అంటావా, వాడికి అది సహజగుణం. కర్ణుడికి కవచకుండలాల్లాగా పుట్టుకతో వచ్చింది. వాడికి కాస్త వయసొచ్చేదాకా తండ్రి భూకామందు కాదని తెలీదు. బాగా చదువుకున్నాడు. నువ్వింకా హై స్కూల్లో ఉన్నప్పుడే వాడు విదేశాలకు పోయాడు సుజాత. బాగా చదువుకుని స్వశక్తి మీద పైకొచ్చాడు. అసలు నువ్వు వాడు పెళ్లి చేసుకునుంటే గొడవ ఉండేది కాదు. అమ్మ ఆనందించేది. ఈ మామ మనని తన వాళ్ళని చేసుకునేవాడు వెటకారంగా అంది సుజాత. నోనో, వాడు అసలు అలాంటి వాడే కాదు. శివ ఎవరికీ దేనికి తలవంచడు, నాకు తెలుసు అంటూ ఉన్న అన్నగారి ముఖంలోకి వింతగా చూస్తూ, అన్నయ్య, ఇప్పుడు నువ్వు ఆనందిస్తావా ఏంటి? నమ్మలేనట్టుగా అడిగింది. తప్పేముంది సుజాత, చదువుకున్నవాడు, అందంగా ఉంటాడు, వ్యక్తిత్వం ఉన్నవాడు, నీలాగే చాలా చాలా మొండివాడు. తనని ప్రేమించాలి, తాను ప్రేమించాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అప్పుడే అంటుండేవాడు. నేను నీకు వాణ్ణి పరిచయం చేద్దును, దేశంలో లేడు. బతికిపోయిన అన్నయ్య, అమ్మ పోయింది కదా, ఆమె ఆత్మశాంతి కోసం నన్ను పెళ్ళాడేమంటుంది వదిన నవ్వేసింది సుజాత. తల్లిపోయిన హడావిడి తగ్గిపోయింది. జీవితం మళ్లీ గాడిలో పడింది. కానీ సుజాత మనసులో ఒక గట్టి కోరిక వేరూనడం ప్రారంభించింది. ఎలాగైనా వేరుగా ఉండాలని. అన్నయ్య, నేను చిన్న ఫ్లాట్ చూశాను, చక్కగా ఉంది. కాలేజీకి నడిచి వెళ్లేంత దగ్గర, శ్రమ తగ్గి సుఖంగా ఉంటుంది. నువ్వు వదిన వచ్చి చూడండి, అది కొనుక్కుందాం అంది. అన్నగారు కాదనలేదు. నీకు నచ్చిందంటున్నావుగా, నేను వదిన వెళ్ళి చూస్తానులే అన్నాడు. అన్నట్లుగానే ఫ్లాట్ చూశాడు. అన్ని విధాలా సౌకర్యంగా ఉంది. అక్కడ ఉండడం ప్రారంభిస్తే గాని దానిలో కష్టసుఖాలు తెలియవు అని అతని భార్య. దానికి నచ్చింది, దాని కష్టాలు అది పడుతుంది. చుట్టుపక్కలంటావా చిన్న చిన్న సంసారాలే ఉన్నట్టుంది. వాచ్మెన్ మాటలు చూస్తే బాగానే ఉండేలా ఉంది, తీసుకుందాం, మంచి రోజు చూసి పాలు పొంగిద్దురుగాని అని తన నిర్ణయం చెప్పేశాడు సుజాత అన్నగారు.
ఫ్లాట్లోకి సుజాత చాలా సంతోషంగా మారిపోయింది. ఒక నెల్లాళ్లపాటు ఇల్లు సర్దింది. డ్రాయింగ్ రూమ్, పడకగది, వంట, భోజనం గది అన్నీ తన అభిరుచికి అనువుగా సర్దుకుంది. కొలీగ్స్ ఒకరిద్దరొచ్చి సహాయం కూడా చేశారు. అదృష్టవంతురాలువే సుజాత, నీ కోరికలన్నీ తీర్చుకుంటున్నావు, అన్నీ అమరాయి, ఇంకా ఒక్క మొగుడే తరువాయి అని నవ్వారు. ఏం నన్ను చూస్తుంటే అసూయగా ఉందా? నేను హాయిగా ఉండడం మీకు బాధగా ఉందా? ఇంకా మొగుడు మాట ఎత్తకండి. కావాలంటే నన్ను మీరు సుజాత అని పిలవకుండా మిస్సెస్ సుజాత అని పిలవండోయ్, అంతే అంది. ఏ రోజుకారోజు కొత్తగా ఉంటుంది. ఏ రోజుకారోజు కొత్త ముఖాలు కూడా పరిచయం అవుతున్నాయి. చాలా హాయిగా ఆనందంగా ఉంది. వంట చేస్తే చేయడం లేదా క్యాంటీన్లో కానీ చేయడం. ఒకటి రెండు సార్లు అన్నా వదిన చూడొచ్చి బాగుందని మెచ్చుకున్నారు. బోరు కొడితే శనాదివారాలు రా సుజాత చెప్పి వెళ్ళాడు. మీరు అంతే అన్నయ్య వదిన, మీరు రండి. రోజులు తెలియకుండా గడిచిపోతున్నాయి. ఎప్పుడూ లేంది కాలేజీకి ఫోనొచ్చింది సుజాతకి. నేనే సుజాత, ఈరోజు సాయంత్రం ఇంటికి రాగలవా అడిగాడు. ఎందుకన్నయ్యా, వదిన కొంట్లో బాగాలేదా? ఆత్రంగా అడిగింది. ఏం లేదు, మామయ్య తెలుసుగా, జ్ఞాపకం ఉన్నాడా? నవ్వాడు. ఎలా మర్చిపోగలను, నాలాంటి మొండిఘటం కొడుకున్నాడు కదా నవ్వేసింది సుజాత కూడా. అదే అతని కొడుకు శివ వస్తానన్నాడు, నిన్న ఊళ్ళోకి దిగాడట ఆగాడు. నేనెందుకన్నయ్యా, నన్ను చూస్తానన్నాడా? కాస్త కోపంగానే అడిగింది. అదేం కాదే సుజాత, ఎప్పుడూ రానివాడు పలకరింపుగా వస్తానంటే పోనీ వాణ్ణక్కడికి తీసుకురానా? వద్దొద్దు, కాలేజీ కాగానే నేనే వస్తాలే అని ఫోన్ పెట్టేసింది సుజాత. ఆమె కాస్త ఆలోచనలో పడింది. ఎప్పుడూ తను చూడని వ్యక్తి ఆమెకి దగ్గరవాడు కాస్త చూడాలన్న కుతూహలం కలకపోలేదు సుజాతకి. ఏమైంది అలా ఉంది ముఖం? స్నేహితురాలు అడిగింది. కొంపతీసి పెళ్లి చూపులా? నాన్సెన్స్, మీకెప్పుడూ ఒకటే ఆలోచన, పెళ్లి, మొగుడు, కాపురం, పిల్లలు. చచ్చా. మరేంటే, ఎవరో చుట్టాలొచ్చారట, అమ్మపోయాక వాళ్ళు పలకరించడానికి వస్తున్నారు, నువ్వు వస్తే బాగుంటుందని అన్నాడు బ్రదర్ అని విసుక్కున్నందుకు సిగ్గుపడి వివరించింది సుజాత. గుడ్, విడిగా వచ్చేసినంత మాత్రాన వెనక తలుపులు మూసేసుకుంటూ పోకూడదు సుజాత అంది ఫ్రెండు. నిజమేనేమో అనుకున్నా దాని గురించి పెద్దగా బుర్ర పాడు చేసుకోకూడదని అనుకుంటూ ఇంటిదారి పట్టింది సుజాత. లిఫ్ట్ కేసి నడుస్తున్న సుజాతను చూసి వాచ్మెన్, అమ్మగారు లిఫ్ట్ పనిచేయడం లేదు, ఇంకో గంటకు గానీ రిపేరు పూర్తి కాదన్నాడు అని చెప్పాడు. పర్లేదులే వెంకటేష్, ఎక్కేస్తాను అంటూ పక్కనే ఉన్న మెట్లకేసి నడిచింది సుజాత. పది మెట్లు ఎక్కిందో లేదో సుజాతగారు అన్న పిలుపు వినిపించి ఆగి వెనక్కి తిరిగి చూసింది. చిరునవ్వు ముఖంతో, నేనండి రమణి, మీ ఎదుటి ఫ్లాట్లో ఉన్నాం. సొంతం కాదులేండి, అద్దెకున్నాం. మిమ్మల్ని ఎన్నోసార్లు చూశాను, కానీ పలకరించే ధైర్యం లేక ఊరుకున్నాను అంటూ పరిచయం చేసుకున్న రమకేసి చూసి నవ్వి, అంటే నేనంత భయపెట్టేలా ఉన్నానా అంటుండగానే రమ నవ్వేసింది. కాదండి, మీరు కాలేజీలో పనిచేస్తున్నారని, చాలా మంచివారని వాచ్మెన్ చెప్తూనే ఉంటాడు. మీరు ఒంటరిగా ఉంటారటగా. ఈ సంగతి ఎవరు చెప్పారు? సరదాగా అడిగింది సుజాత. అందరూ చెప్పారు, నెమ్మదిగా అంది రమ. ఇద్దరూ కబుర్లాడుకుంటూ మూడో అంతస్తు దాకా చేరారు. మీకు పెళ్ళయిందా? పుస్తెలు పైకి తీసి చూపించింది రమ. ఓ, నేను చూడనేలేదు.
ముందు ఆడదానికి అవే చూస్తారండి, పెళ్ళంటే అయింది గాని అంటూ ఉన్న రమ మాటలకు అడ్డొచ్చి పిల్లలింకా లేరనా అడిగింది సుజాత. అబ్బే వద్దు బాబు, సురేష్కి ఇంకా సరైన ఉద్యోగమే లేదు అంది చాలా నెమ్మదిగా. అదే దొరుకుతుంది, ప్రయత్నం మానకూడదు అంది స్నేహంగా. రమ భుజం మీద చేయి వేస్తూ, అంతా చేసి మీకు ఇరవై దాటుండదు, తొందరపడిపోకండి. మీకు తెలుసా, మన కాలం పరుగులు తీస్తే బాగుండు అన్నప్పుడు అది నత్తనడకలు నడుస్తుంది నవ్వింది సుజాత. నన్ను మీరు అనకండి, నువ్వు అనండి అంది రమ. ఏదో కూరలవాడి కేక వినిపించి పరుగునొచ్చా. వాడు కాస్త వెళ్ళిపోయాడు. ఇంకా రమ మాట పూర్తి కాకుండానే గమ్యం చేరారు. సురేష్ ఎవరింటికి వెళ్ళొద్దంటాడు, తలుపులు తెరిచి కూర్చోద్దంటాడు. అబ్బా, నాకు ఆ ఫ్లాట్లో ఊపిరి సలపదంటే నమ్మండి. మీలాగా నేను ఉద్యోగం చేస్తే ఎంత బాగుండు నిట్టూరుస్తూ అంది రమ. ఎంతదాకా చదివారు? బీకాం చదువుతూ ఇదిగో ప్రేమ పెళ్ళా? కుతూహలంగా అడిగింది సుజాత. తలూపింది రమ. గుడ్, తెగించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. స్వంత కాళ్ళ మీద నిలబడక తప్పదుగా. ధైర్యంగా ఉండండి. మీ సురేష్కు ఉద్యోగం వస్తుంది, మీకు పండంటి పాప పుడతాడు, సరేనా అంటూ తన ఫ్లాటు తాళం తీసింది సుజాత. రమ కూడా తన తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. కాస్త కాఫీ చేసుకుంది. కాఫీ మేకరుంటే అదే సుఖం, క్షణాల మీద కాఫీ చేసుకోవచ్చు. తీరిగ్గా స్నానం చేసి మంచి చీర కట్టుకుంది. అప్పుడే ఐదున్నర దాటిపోయింది. త్వరగా వెళ్ళి తిరిగి రావాలని సుజాత నిర్ణయించుకుంది. తను తాళం వేసి మెట్లకేసి నడవబోతుంటే లిఫ్ట్ వచ్చేసిందమ్మా అని కేక వినిపించింది. కింద ఫ్లాట్లోని పనిపిల్ల. దాన్ని చాలాసార్లు చూసింది సుజాత. ఎప్పుడూ నవ్వు ముఖంతో కనబడుతుంది. కడిగిన ముత్యంలా ఉంటుంది. సుజాత లిఫ్ట్ కేసు నడిచి కిందకు దిగింది. అమ్మా, ఆటోతేనా అడిగాడు వాచ్మ్యాన్. ఏదైనా వెళుతుంటే ఆపు అంది. ఆటో ఆగింది. ఎక్కి కూర్చుని ఆటో డ్రైవర్కి అడ్రస్ చెప్పింది. ఆ భయంకరమైన ట్రాఫిక్ కీకారణ్యంలోంచి ఆటోవాడు నేర్పరైన సారథిలా ఆటో లాగించేస్తున్నాడు. సుజాత రమణి గురించి ఆలోచనలో పడింది. ఎంత ధైర్యంగా పెళ్లి చేసేసుకుంది ఓ నిరుద్యోగిని. అద్దే అన్నం ఎలా ఆలోచించుకోరా. ప్రేమ గొప్పదేగాని తిండి పెట్టదు కదా. అనుకోకుండా సుజాత పెదవులపై చిన్న నవ్వు వెలిగింది. బహుశా ఆ వయసులో ప్రేమలో పడితే అలాగే తెగిస్తారేమో అనుకుంది. ఆటో తిన్నగా అన్నగారింటి ముందు ఆపింది. ముందు కాసేపు ఆటోవాణ్ణి వెయిట్ చేయించుదామా అనుకుంది సుజాత. కాని ఏదో దొరకపోతుందా అని బ్యాగు తెరచి డబ్బులిచ్చేసింది. బేరమాడకుండా ఎక్కేయడమే కాకుండా ఓ రూపాయి ఎక్కువిచ్చింది. అమ్మా, కావాలంటే ఉంటాను, వెయిటింగ్ పెట్టను. నా స్టాండు మీ ఫ్లాట్కి దగ్గరే అన్నాడు ఆటోవాడు. వద్దులే, ఎంతసేపు ఉంటానో నాకే తెలీదు, ఇది మా అన్నయ్య ఇల్లు అంటూ గేటు తెరచుకుని లోపలికి వెళ్లి గేటు మూసింది. ఎప్పుడు కుక్కుంది జాగ్రత్త అన్న బోర్డు చూసి నవ్వుకుంటుంది. తనకు తెలిసినాటి నుంచి కుక్క లేనేలేదు. ఎవరూ ఇంట్లోకి చొరబడకుండా అమ్మ ఐడియా ఇది. గేటు తెరిచేయరు, వేయకుండా వెళ్లరు. కానీ వింతేంటంటే ఎప్పుడూ ఎవరు మీ కుక్క అరవదేం అని అడక్కపోవడం.
పెదాల మీద చిరునవ్వుతో లోనుకొస్తోన్న సోదరిని చూసి రారా, రావేమో, కారేసుకుని మనమే వెళదాం అంటున్నాడు శివ. సుజాతని ఆహ్వానించాడు. రాకుండా ఎలాగా, ఓ ఆర్డర్ పారేశావు, వదినెక్కడా, వంటింట్లోనా అంటూ అడుగుపెట్టింది లోపలికి. పేపర్లోంచి తలెత్తి చూడకుండా కూర్చున్న వ్యక్తికేసి చూసి ఇతనేనా అన్నట్టు చేత్తో అడిగింది. శివ, నా సోదరి సుజాత అని పరిచయం చేశాడు. హలో అంటూ చేతిలో ఉన్న టైం పత్రిక పక్కన పడేసి లేచి నిలబడ్డాడు శివ. అతన్ని చూసి బొమ్మలా నిలబడిపోయింది సుజాత. నువ్వా అన్న ఒక్క మాట ఆమె నోటి వెంటొచ్చింది. చిన్న నవ్వు నవ్వి నడుందాకా వంగి నమస్కారం పెట్టాడు శివ. నేనే సుందర్ని అన్నాడు. ఇద్దరూ గట్టిగా నవ్వేశారు. మీకిదివరకే పరిచయం ఉందా? నాకు తెలీదే. సుజాత అన్న చాలా ఆశ్చర్యపోయాడు. అవును వెంకట్, ఈమె నాకు డిగ్రీలో క్లాస్మేట్. తర్వాత దారులు వేరయ్యాయి. నాన్న చెప్పేవాడు అత్తయ్య గురించి, నిన్ను గురించి, ఈమె గురించి. ఎందుకో ఈ సుజాతే నీ సోదరని అనుకోలేదు. కాలేజీ నిండా ఎంత కాదన్నా పదో పదిహేనో సుజాతలుండేవారు. నాకే ఆశ్చర్యంగా ఉంది ఈ అత్త కూతురే ఓ సుజాత అయిందని. నిన్నిలా కలుసుకోవడం సంతోషంగా ఉంది సుజాత. కానీ నేనిప్పుడు ఆ సంతోషాన్ని ప్రకటించకూడదు. మిమ్మల్ని మీ తల్లిగారు పోయిన సందర్భంగా పలకరించరమ్మని పంపాడు నాన్న. సారీ, అత్తయ్య పోవడం దురదృష్టకరం. నేనెప్పుడో చిన్నప్పుడు చూసిన గుర్తు లీలగా జ్ఞాపకం ఉంది అన్నాడు. సానుభూతి, ఆప్యాయత నిండుంది అతని కంఠస్వరంలో. సుజాత వంటింట్లో వదిన దగ్గరికి వెళదామనుకున్న మాట మరిచి ఓ సోఫాలో జారబడి కూర్చుంది. ఆమె కంటనీరు జారలేదు, కానీ కళ్ళు నీటిపొర కమ్మున్నాయి. సుజాత, ఇంక నేను పరిచయాలు చేయడం దేనికి, వదినకి సాయం చేస్తాను, మాట్లాడుకుంటూ ఉండండి అని లోపలికి వెళ్ళాడు. సుజాత, నువ్వేం మారలేదు, అప్పటి యాంగ్రీ యంగ్ ఉమెన్లాగే ఉన్నావు, నేను తెలుసా? శివ అన్నాడు. ఇప్పటికీ ఐదేళ్ల లెక్చరర్ సర్వీసు, అప్పట్లా ఇప్పుడు ఉన్నానని నువ్వంటే నేను నమ్మేస్తానని అనుకోకు నవ్వింది. అదే సరిగ్గా అలానే ఉన్నావు. వెంకట్ సుజాత తన ఫ్లాట్లో ఉంది, రాకపోతే వెళదామంటుంటే పుస్తి పూస, నుదుట రూపాయంత బొట్టు, కాళ్ళకి మట్టెలు, పట్టీలు కూడా ఉండాలి కాబోలు. ఓ బట్టతల భర్త, చేతిలో ఓ పిల్లో పిల్లాడో, వీలైతే కాస్త కడుపు. ఇంకా అంటూ ఉండగానే స్టాపిట్, నన్నేమనుకుంటున్నావు సుందర్? నేను నా నమ్మకాల్ని ఆశయాల్ని గాలికి వదిలేశాననుకుంటున్నావు కదూ? అది మీలాంటి వాళ్ళు. ఎందరు పిల్లలేమిటి? కాస్త హేళనగా అడిగింది. పిల్లలా? అమెరికాలో అది సాధ్యమే అను, కానీ నేనంత తెగించలేదు సుజాత. కాలేజీ రోజుల్లో నేను అమ్మాయిని గాఢంగా ప్రేమించేశాను. ఆమె అప్పుడు స్త్రీవాది కాబోలు. చుట్టూ ముళ్ళకంచే, కళ్ళకి గంతలు కట్టుకుని ఉండేది. నవ్వి సుజాత ముఖంలోకి చూసి, ఆమె పేరు సుజాతే సుమా. ఆశ్చర్యం ఏమిటంటే ఆమె ఇప్పటికీ మారకపోవడం. బెంగ దేనికంటే ఆమె నా మేనత్త కూతురవడం. పిట్టి మీ సుజాత అన్నాడు అవసరం లేని నమ్రత ప్రదర్శిస్తూ.
మీ మగవాళ్ళకి స్త్రీకి లక్ష్యాలుంటే ఆమె స్త్రీవాది, అదో తిట్టులా అంటారు. నేను నా లక్ష్యాలు వదల్లేదు, దారి మళ్ళలేదు. ఏం ఆడదానిలా కనిపించడం మానేశానా? కాస్త ఆవేశంగానే అంది సుజాత. ఆగాగు, నేనందుకనలేదు. మా నాన్న నా అత్తయ్యని గురించి చెప్పిన మాటలను బట్టి నేను ఊహించుకున్న అత్త కూతురు నేను వర్ణించింది. కానీ నువ్వే నా కాలేజీ సహచరువని నేనెలా ఊహించగలను? మీ అన్నయ్య ఎంతసేపు ఉద్యోగం చేస్తూ ఫ్లాట్లో ఉంటోంది అన్నాడే గాని భర్తతో ఉంటోందని చెప్పలేదు. సరికదా, రాకపోతే వెళ్ళి చూద్దామనేసరికి సంసార జంజాటం వల్ల రాలేవేమో అనుకున్నా. సారీ సారీ, నీ రెక్కలు బలంగానే ఉన్నాయి. పూర్తిగా విప్పి నీ పైన నువ్వు సాగిస్తున్నందుకు ఆనందంగా ఉంది సుజాత. Thank you. నీ సంగతి చెప్పు. నువ్వు ముందో సస్పెన్స్ విప్పు. ఏంటో అది? కుతూహలంగా అడిగింది. నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు? ప్రేమించతగ్గ వాడెవడూ తారసపడలేదా? లేక? ఆగాడు. తారసపడలేదు సుందర్. అలా పడుంటే పటీలున పెళ్ళాడేదాన్ని కాదు. మనిషి మనిషి కలిసి ఓ కప్పు కింద బతకడంలో చాలా చాలా ఇబ్బందులున్నాయని ఉంటాయని పెళ్ళైన నా కొలీగ్స్ చెప్తూనే ఉంటారు. నేను ఊహించనక్కర్లేదు. నా కొలీగ్ ఓ రోజు ఏమందో తెలుసా? సుజాత, పెళ్ళంటే ఏంటో తెలుసా అని అడిగింది. మామూలుగా నవ్వేస్తూ అదే కదా నూరేళ్ల పంట అన్నాను. దానికి ఆమె సమాధానం విని నా బుర్ర తిరిగిపోయింది. ఆగింది సుజాత. సస్పెన్స్ వద్దు, ఏమందో చెప్పు. శత్రువుతో ప్రయాణం. ప్రతీక్షణం నిన్ను నువ్వు కాపాడుకుంటూ అతడిది గ్రహించకుండా ఉండేలా అవస్థపడుతూ జీవితం సాగించడం అంది. అతని ముఖంలోకి చూస్తూ నిట్టూర్చింది సుజాత. శివసుందరం మౌనంగా ఉండిపోయాడు. ఏం ఏమనడానికి మాటలు రావడం లేదా? లేదు అన్నాడు నెమ్మదిగా. వారి మధ్య అలుముకున్న నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, అరే మీరిలా కూర్చున్నారేమిటి, కబుర్లైపోయాయా అంటూ ట్రేలో కాఫీ కప్పుతో వచ్చింది సుజాత వదిన. అంత ఏకాంతంలో మాట్లాడుకోవాల్సినవేం ఉండవదినా. మేనమామతోనే నాకు ఆ చనువు లేదు, ఇంకా అతని కొడుకుతో ఎలా ఉంటుంది? నవ్వుతూ ఓ కప్పు అందుకుని అతనికిచ్చింది. రెండోది అందుకుంటూ, ఈ టైము కాఫీ ఎందుకు వదినా, భోజనం పెట్టవా ఏంటి అడిగింది. నీకిష్టమని పెరుగు పులుసు చేశాను, తిని వెళ్లే ముందు కొంచెం జ్ఞాపకం చేయి, కొంచెం పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుందువు గాని అంటూ లోపలికి వెళ్ళిపోయింది. వదినా వదినా అనే వింటున్నా మీ వదిన పేరేంటి? సరస్వతి. చదువులో కాదు, సంగీతంలో. ఒక చదువుల సరస్వతి ఒక ఇంటికి చాలదా? నవ్వేశాడు. ఇద్దరూ కాఫీలు ముగించారు. ఇప్పుడెక్కడో కాపురం అడిగింది. యుఎస్లో ఉద్యోగం. అక్కడ తిరుగుడు ఎక్కువ, అప్పుడప్పుడు ఇండియాలో కూడా ఉంటుంది తిరగడం. విసుగేదా? నచ్చిన పని చేస్తున్నప్పుడు విసుగెందుకొస్తుంది? అయినా నన్ను కట్టిపడేయడానికి ఎవరూ లేరు. బాధగా ఉందా? వేళకోళం చేసింది. ఉంది లేదు. కావలసిన పిల్లను నేను దక్కించుకోలేకపోయాను. వద్దనుకున్న వాళ్ళు చుట్టుముట్టేస్తూ ఉంటారు అది అన్నాడు. అదేం, అమెరికా పెళ్ళికొడుకంటే ఈ దేశం ఎర్రతివాచి పరిచి మరీ ఆహ్వానిస్తుందే, మీ నాన్నకి తెలుసుండాలే.
పాపం నాన్న, నువ్వు మీ అమ్మ మాట విన్నావా? లేదే, నేను నాన్న మాట వినలేదు, వినలేను కూడా. ఆయన ఆదర్శం వేరు, నా ఆశయం వేరు. తెలుసుకోవచ్చా? కొంటిగా అడిగింది. నువ్వే, అది నీకు తెలుసు, చాలా గంభీరంగా అన్నాడు శివసుందర్. మీ అన్నతో కూడా ఇప్పుడు చెప్పలేదు. నువ్వు వచ్చాక నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసిగాని చెప్పదలుచుకోలేదు. మా నాన్న చూచాయిగా నీ గురించి చెప్పాడు, కానీ నా సుజాత కాదేమో అని ఆలోచించలేదు. బహుశా పరామర్శించే వంకన నేను నిన్ను చూడాలని నాన్న అభిమతం అయి ఉంటుంది. సారీ సుజాత, నా సుజాత నువ్వే అని ఊహలో కూడా అనుకోలేదు. చెప్తే నవ్వనంటే ఓ విషయం చెప్పనా? చెప్పు చెప్పు, అమెరికా వాళ్ళ కబుర్లు వినడానికి బావుంటాయి. మన కాలేజీ ఆఫీసు క్లర్కుకి కాస్త లంచమిచ్చి ఆయా సంవత్సరాల్లోని సుజాత నామధేయుల పేర్లు సంపాదించాను, అడ్రస్లతో సహా నవ్వాడు. అప్పటికీ తెలియలేదా? నీది సాఫ్ట్వేరా హార్డ్వేరా? నవ్వుతూనే వేళాకోళంగా అడిగింది. రెండూ కాదు, మార్కెటింగ్ గ్లోబల్ అన్నాడు. సారీ, మా అడ్రస్ మారింది. నాన్న పోయాక ఒకసారి, అమ్మ పోయాక ఒకసారి, అందుకే గుర్తించలేదు. మామయ్య చెప్పుంటాడే. ఆ, నీలాంటి దాన్ని కట్టుకుంటే ఏ మగవాడు సుఖపడలేడని ఖచ్చితంగా చెప్పేశాడు. మర్యాదకి మీ అన్నయ్యని పలకరించి రమ్మని, మా భూమి మీ నాన్నగారు ఇచ్చిందేనని చెప్పాడు కూడా. ఉద్యోగం బాగుందా? తెగ తిరగడం కష్టమనిపించదా? కుతూహలంగా అడిగింది. ఇప్పటివరకు అనిపించలేదు. పని ముఖ్యం, వెనక్కి పరిగెట్టాలన్న ఆత్రం లేదు కదా. నేనే తలుపులు తీసుకోవాలి అన్నాడు. అన్న వదిన వచ్చి కూర్చోవడంతో లోకాభిరామాయణం వైపు మళ్ళింది సంభాషణ. మా అన్నయ్యని అమెరికాలో చూడాలని వదినకి చాలా కోరిక కదూ వదినా? కోరుకుంటే మటుకు తీరే మార్గం ఉండాలి కదా. మీ అన్నయ్య అల్పసంతోషి, నీకు తెలీదా ఏంటి? చెప్పింది. అది కాదండి, చూసి రావడానికి డబ్బు సంపాదించుకోవడానికి అమెరికా బాగుంటుంది. కానీ అక్కడ కష్టసుఖాలు పంచుకునేందుకు ఎవరూ లేకపోతేనే ఒంటరితనం పీడిస్తుంది. మనిషి సంఘజీవి కదా, ఏకాంతమూ కావాలి, మనుషులు కావాలి. ఈ సమాజంలో అవ్వ కావాలి, బువ్వ కావాలి, వాళ్ళకి కొదవలేదు. కొందరు సాధించుకోగలుగుతారు, కొందరు సర్దుకుపోక తప్పదు కదా. నవ్వుతూ అంటూనే టైం చూసుకుంది సుజాత. వదినా, ఏడున్నర, కాస్త తిండి పడేస్తే నేను వెళ్ళిపోవాలి ప్లీజ్ అంటూ లేచింది. అన్నీ రెడీగా ఉన్నాయి సుజాత, మీరు రావడం నేను వడ్డించడం అంతే, పదండి అంటూ వంటగదికేసి డైనింగ్ హాల్లోకి నడిచింది సుజాత. ఆమె వెనక అందరూ కదిలారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వంటలు ఏ ప్రాంతాల వాళ్ళు ఎలా వండుతారో చెప్పుకుంటూ భోజనం ముగించారు. నిజానికి ఇలా పెందరాడే తినడం మంచి అలవాటు వెంకట్. మేం కూడా అక్కడ ఆరు ఆరున్నరకు ముందే చేసేస్తుంటాం అన్నాడు శివ. తర్వాత మీకు కాలక్షేపాలుంటాయి, మాకు దోమలు, ఏడుపుగొట్టు టీవీ సీరియల్స్ తప్ప ఇంకేం ఉండవు కసిగా అంది వదిన. అలా తోసిపారేయకండి, మంచి సినిమాలున్నాయి, చక్కని సంగీతం ఉంది జ్ఞాపకం చేశాడు శివ. నా ముఖం, సినిమాకి వెళితే వందో రెండొందలో వదులుతుందయ్యా. పైపెచ్చు చూసిన సినిమానే చూస్తున్నామనే అనిపిస్తుంది. ఒక వరుస పేర్లు వచ్చాయంటే ప్రాణం విసిగేదాకా అవే. సినీ సంగీతం కూడా అంతే, అన్నీ గోల వరసలు, మాటలు తెలియవు. తీరా తెలిస్తే చాలా సిగ్గుగా ఉంటుందయ్యా బాబు. తారలకి ఒంటిగుడ్డలకి కరువు అనుకుంటే పాటల్లో మాటలు సిగ్గుపడేలా చేస్తున్నాయి శివ. ఏడుపో నవ్వో ఇంట్లో పడి ఉండడం హాయి అంది.
శివ, సరస్వతి ఒక నిజం చెప్పడం లేదు నీకు. న్యూస్ వినదు, రీడర్ ఏం పెట్టుకుంటుంది, ఏం చీర కట్టుకుంటుంది చూస్తుందోయ్. ఇక సీరియల్స్ చెప్పకు. ఒంటి నిండా నగలు, పాటూరు చీరలే తప్ప బీదా బిక్కి హైలో తేడా లేదయ్యా. కాస్టు భరించలేం, ఎవరికీ చెప్పుకోలేం. ఇక కార్యక్రమం సమర్పిస్తుంటారు యాంకర్స్, వాళ్ళని చూడాలి. ఫిట్సొచ్చి కొట్టుకుంటున్నట్టే అనుకో. ఆ డ్రెస్సులు, వారు మాట్లాడే తెలుగు, my God. అధికార భాషా సంఘం వారికే ఒకటికి రెండు పాఠాలు చెప్పేదిగా ఉంటుందయ్యా. ఏం చెప్పమంటావ్ ఈ సాంస్కృతిక పీడనం, నవ్వాడు అన్నయ్య. అన్నయ్య, అన్యాయం. మన పరువు ఇలా అమెరికా తెలుగువాడి ముందు తీసేస్తావా? దారుణం, కోపడింది సుజాత. పర్వాలేదు సుజాత, మాకు ఇలాంటివి లేకపోలేదు. అక్కడి వాళ్ళు ఏమంటారో తెలుసా? The remote in your hand అంటారు. ఎవరూ బలవంతంగా ఏమీ చూపెట్టలేరు, నవ్వుతూనే అన్నాడు శివ. బైది బై, మీరేం చూస్తూ ఉంటారు? సుజాతని అడిగాడు. దేశంలో ఏం జరుగుతుందో న్యూస్ చూస్తాను, లేకుంటే ఎఫ్ఎంలో మంచి మ్యూజిక్ వింటూ పుస్తకాలు చదువుకుంటాను. ఇంతకంటే ఏం కావాలి? తేలిగ్గా అంది సుజాత. గుడ్. ఇరుగు పొరుగు? ఆగాడు శివ. సుజాతకేసి కుతూహలంగా చూస్తున్నాడు ఆమె సోదరుడు. అంతగా పెట్టుకోను, వాళ్లే వచ్చి అది ఇది చెప్పుకుపోతుంటారు. మీకు తెలుసో లేదో, వాళ్ళు చెప్తేనే నేను ఎంత అదృష్టవంతురాలనో అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటుంది. నవ్వుతూ లేచి సింకు దగ్గరకు నడిచింది. మీరు తొందరపడి పారిపోకండి, ఈరోజు నన్ను మీ ఫ్లాట్ దగ్గర దింపనివ్వండి, నెమ్మదిగా అన్నాడు శివ. షూర్, ఎందుకు దింపకూడదు? ఈవిడిగారు ఇంకా ఇంటికే రాలేదు, ఏమైందో అనుకుంటూ ఆటో చప్పుడు కోసం ఓ చెవి గేటుకేసి పడేసుంచుతారు. ఇక మోటార్ సైకిల్ చెప్పనక్కర్లేదు, ఒక్కొక్కటిగా ఇరవై ఇరవై ఐదు ఫ్లాట్లలో లైట్లు వెలుగుతాయి చెప్పింది. మీరు మరీను, ఎవరేమైతే ఎవరికి కావాలి అన్నట్టుంటాయి అపార్ట్మెంట్స్. అయ్యా, మీరంటున్నవి హై క్లాస్వి, నేనుంటుంది మిడిల్ క్లాసు. వస్తారుగా చూడండి మీరే.